నమస్తే, ఏపీ థర్టీ నైన్ టీవీకి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడూ లేనంతగా రాజకీయ వేడి ఈ సంవత్సరం ఉంది అనడంలో ఎటువంటి ఆశ్చర్యము లేదు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పుడు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ లేకపోతే రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా ఇంత వేడివేడిగా రాజకీయాలు లేవనే చెప్పాలి. ప్రస్తుతం అనంతపురం ఎంపీ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ ఎవరిని నిర్ణయించబోతోంది అనేది హాట్ టాపిక్గా మారుతోంది. ప్రస్తుతం వైసీపీ పార్టీ తరఫున మాలగుండ్ల శంకరనారాయణ పెనుగొండ ఎమ్మెల్యేను ఎంపిక చేశారు ఎంపీ అభ్యర్థిగా. మరి టీడీపీ నుంచి ఎవరు రంగంలోకి దిగుతారనేది చాలామంది అయితే బీకే పార్థసారథి వస్తున్నారు. ఎందుకంటే అటువైపు కురువ సామాజిక వర్గం శంకరనారాయణ ఉన్నారు కాబట్టి ఇటువైపు తెలుగుదేశం పార్టీలో కూడా బీకే పార్థసారథి ఉంటే ఇద్దరికి సమానంగా కురువ సామాజిక వర్గమే ఉంటుంది, బీసీలు బీసీలకే ఉన్నట్టు ఉంటుంది అని కొంతమంది అంటున్నారు. కానీ చాలామంది తెలుగుదేశం పార్టీ తరఫున ఆల్రెడీ జేసీ పవన్ కుమార్ రెడ్డికి కన్ఫామ్ అయిపోయింది, ఈరోజు ఆల్రెడీ తాడపత్రిలోకి వచ్చారంట, రేపటి నుంచి అనంతపురంలో ప్రజలకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ అందుబాటులో ఉండబోతున్నారు, ఇక ఆయన కార్యాచరణ మొదలు పెట్టబోతున్నారు అని కొంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అంటున్నారు. బట్ ఏది ఏమైనా కూడా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఎంపీ ఎలక్షన్లు కనుక చూసినట్లయితే అప్పుడు తలారి రంగయ్య వైసీపీ పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున జేసీ పవన్ కుమార్ రెడ్డి బరిలో ఉన్నారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఆసక్తికరంగా ఏంటంటే మొత్తం ఎమ్మెల్యే వైసీపీ ఎమ్మెల్యేలకి ఎన్ని ఓట్లు వచ్చినాయి, వైసీపీ ఎంపీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి, టీడీపీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి అని మొత్తం గణాంకాలు కనుక ఒకసారి పరిశీలిస్తే ఆ ఎమ్మెల్యేలకి వచ్చిన ఓట్లతో పాటు తలారి రంగయ్య గారికి కూడా అన్ని ఓట్లు రావాలి. కానీ ఆసక్తికరంగా దాదాపు ఇరవై మూడున్నర వెయ్యి ఇరవై నాలుగు వేల ఓట్లు జేసీ పవన్ కుమార్ రెడ్డికి ఎక్స్ట్రా వచ్చినాయి. అవి ఎట్లా ఎమ్మెల్యే అభ్యర్థులకు కాకుండా ఎమ్మెల్యే అభ్యర్థులకు ఓటు ఒక వేశారు, ఎంపీకి వచ్చేసరికి జేసీ పవన్కి వేశారు దాదాపు ఇరవై నాలుగు వేల ఓట్లు. అంటే దీన్ని బట్టి ఏమనుకోవాలంటే జేసీ పవన్ కుమార్ రెడ్డి సొంతంగా ఓటు బ్యాంకు ఉందా అనుకోవాలా, లేకపోతే అక్కడ ఉన్న అభ్యర్థులపైన వ్యతిరేకతతో వేశారా అనేది ఒకసారి చూడాలి. చాలామంది విశ్లేషకులు ఏమంటున్నారంటే జేసీ ఫ్యామిలీకి ముందు నుంచి కూడా అనంతపురం జిల్లాలో కంచుకోటగా వారు ఏ పార్టీలో ఉన్నా వారికంటూ ఒక సొంత ఓటు బ్యాంకు ఉంది అంటున్నారు. ఆ సొంత ఓటు బ్యాంకు వల్లే ఇరవై నాలుగు వేల ఓట్లు ఎక్కువ వచ్చినాయి. కొన్ని కాన్స్టిట్యున్సీలో నువ్వా నేను అన్నట్టుగా కూడా పోటీ పన్నారు. అంత పెద్ద గాలి వీసినా కూడా, ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో వన్ సైడ్ ఎలక్షన్స్ జరిగాయి, కేవలం వైసీపీ స్వీప్ చేసినంతగా పనిచేసింది. ఒక రా మన అనంతపురం జిల్లాలోనే కాదు మొత్తం రాష్ట్రం వ్యాప్తంగా కూడా స్వీప్ చేసినప్పటికి కూడా ఇరవై నాలుగు వేల ఓట్లు తేడాతో ఆధిక్యతలో కనపరిచినారు. మొత్తం ఓట్లు ఓటు బ్యాంకు కనుక చూస్తే జేసీ పవన్కు, దీన్ని బట్టి చూస్తే జేసీ పవన్ కుమార్ రెడ్డికి సొంతంగా ఇరవై నాలుగు వేల ఓట్ల ఆయన ఓటు బ్యాంక్ ఉంది అనుకోవాలి అనుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే అంత ఊపు మీద కూడా, ఎందుకంటే one side one side war one side జరిగిపోయింది రెండు వేల పంతొమ్మిదిలో, అందులో నో డౌట్. అటువంటి పరిస్థితుల్లో కూడా జేసీ పవన్ కుమార్ రెడ్డికి ఇరవై నాలుగు వేల ఓట్లు ఆధిక్యతలో ఉన్నాడంటే ఆయన కేవలం ఆయన సొంత క్యాడర్ అనే చెప్పుకోవచ్చు. దీనిపైన మనం ఒకసారి విశ్లేషణ చేస్తే అసెంబ్లీ నియోజకవర్గాలుగా ఎమ్మెల్యేలకు ఎన్ని ఓట్లు వచ్చినాయి వైసీపీ వాళ్ళకి, తెలుగుదేశం పార్టీ తరపున ఎన్ని ఓట్లు వచ్చినాయి, అలాగే వైసీపీ ఎంపీకి కొన్ని వచ్చినాయి, టీడీపీ ఎంపీకి ఎన్ని వచ్చినాయి అనేది ఒకసారి రెండు వేల పంతొమ్మిది గణాంకాలు మనం చూద్దాం. ఇంకోటి ఏంటంటే ఇక్కడ చాలా హాట్ టాపిక్ ఏంటంటే బీసీలకే ఇస్తారు, బీసీలు బీసీలకి ఇస్తేనే బాగుంటుంది, లేదంటే ఓసీ వర్గానికి ఇస్తే బీసీ ఓట్లు ఎక్కడ వ్యతిరేకత వస్తుందో అని తెలుగుదేశం పార్టీ ఆలోచిస్తుందంట. ఎందుకంటే జేసీ పవన్ రెడ్డి సామాజిక వర్గము, ఈ పక్కన మాలగుండ్ల శంకర్ నారాయణ బీసీ, అంటే బీసీ బీసీలకి ఇస్తే మొత్తం ఈ ఇంపాక్ట్ వచ్చేసి ఏడు నియోజకవర్గాల్లోని ఎమ్మెల్యేల పైన ఎక్కడ పడుతుందో రెడ్డి సామాజిక వర్గం ఇస్తే అని ఒకంత పునరాలోచనలో పడింది టీడీపీ పార్టీ, చంద్రబాబు నాయుడు కూడా అని కొంతమంది విశ్లేషకులు అంటున్నారు. బట్ ఏది ఏమైనా ఇంకొక విశ్లేషకులు ఇంకొంతమంది ఏమంటున్నారంటే ఒకే ఫ్యామిలీలో రెండు టిక్కెట్లు ఇయ్యరు, ధర్మవరం పరిటాల శ్రీరామ్ కావచ్చు, ఇట్లా రాప్తాడు పరిటాల సునీతమ్మకు ఇస్తే వాళ్ళ ఫ్యామిలీలో రెండు అవుతాయి, అంటే ఒకటి రాప్తాడు ఒకటి ధర్మవరం ఇస్తే వాళ్ళ పరిటాల ఫ్యామిలీలో రెండు టికెట్లు అవుతాయి. అట్ the same time తాడపత్రిలో జేసీ అస్మిత్ రెడ్డికి, అనంతపురం ఎంపీగా జేసీ పవన్ కుమార్ రెడ్డికి ఇస్తే వాళ్ళ ఫ్యామిలీలో రెండు అవుతాయి. అంటే ఫ్యామిలీకి ఒకటి అంటే మాత్రం అక్కడ పరిటాల కుటుంబంలో ఒకటి, ఇక్కడ జేసీ కుటుంబంలో ఒకటే వచ్చే అవకాశం ఉంది. అక్కడ అస్మిత్ రెడ్డికి కావచ్చు, ఇక్కడ పరిటాల సునీతమ్మకు కావచ్చు. లేదు ధర్మవరం పరిటాల శ్రీరామ్కు, రాప్తాడు పరిటాల సునీతమ్మకు ఇస్తే తాడిపత్రి అస్మిత్ రెడ్డికి అనంతపురం ఎంపీగా, లేదు జనసేన పార్టీ తరపున కూడా రంగంలోకి ఎమ్మెల్యేగా కూడా దిగవచ్చు అని ఒకసారి అంటున్నారు. ఇంకో కొంతమంది విశ్లేషకులు లోతుగా ఆలోచిస్తే ఏమో గుర్రం ఎగరావచ్చు అంటున్నారు. ఏ గుర్రం ఎలా ఎగురుతుంది అంటే ఆ సామెత తగ్గట్టుగా ఒకవేళ జేసీ పవన్ కుమార్ రెడ్డికి తెలుగుదేశం పార్టీలో సీటు రాకపోతే గుంటకల్లు నుంచి వైసీపీ అభ్యర్థిగా, వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా రంగంలోకి దిగే అవకాశం ఉంది. అందుకే గుంటకల్ ఇప్పటి వరకు హోల్లో పెట్టారు. వెంకటరామరెడ్డికి అక్కడ సర్వేలు పాజిటివ్గా వచ్చినప్పటికీ ఇన్ కేస్ తెలుగుదేశం పార్టీలో జేసీ ఫ్యామిలీకి కనుక అన్యాయం జరిగితే జేసీ పవన్ కుమార్ రెడ్డిని కూడా వైసీపీ పార్టీలోకి చేర్చుకొని గుంటకల్లు ఎమ్మెల్యేగా బరిలోకి దిగే అవకాశం ఉంది కూడా అంటున్నారు. ఏమో గుర్రం ఎగరావచ్చు. రాజకీయాల్లో ఎప్పుడు ఎవరు ఏ పార్టీలో వస్తారో, ఎక్కడ జంప్ అవుతారో, ఇన్ని ఎవరు ఉంటారో, అవుట్ ఎవరైతారో కూడా తెలియని పరిస్థితి. ఎప్పుడు ఏం జరుగుతుందో ఆ బీఫామ్ చేతిలో పడే వరకు కూడా రాజకీయాలు మారిపోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఆ బీఫామ్ చేతికి ఇచ్చి కూడా కార్లు వెళ్తున్నారు, మళ్ళీ బ్యాక్ పిలిపించి ఆ బీఫామ్ చించివేసి మళ్ళీ వేరే వాళ్ళకి ఇచ్చిన సంఘటనలు కూడా ఎన్నో ఉన్నాయి. ఏమో చెప్పలేం. జేసీ పవన్ కుమార్ రెడ్డి వైసీపీలో రావచ్చు, జనసేనలో ఉండవచ్చు, లేదా టీడీపీలో ఉండవచ్చు. రాజకీయాల్లో ఎప్పుడు ఏ పరిణామాలు చోటు చేసుకుంటాయో ఎవరు ఊహించలేం. ఏమో గుర్రం ఎగరవచ్చు. మరి అసెంబ్లీ వైజ్గా చూస్తే ఏ ఏ నియోజకవర్గాల్లో ఎన్ని ఓట్లు వచ్చినాయి, ఎవరికి అమ్మి ఎమ్మెల్యేలకన్నీ ఎంపీలకన్నీ అనేది ఒకసారి చూద్దాం. ఫస్ట్ అనంతపురం అసెంబ్లీ చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో అనంత వెంకటరామరెడ్డి వైఎస్ఆర్సీపీ ఎనభై ఎనిమిది వేల ఏడు వందల నాలుగు ఓట్లు, ప్రభాకర్ చౌదరి టీడీపీకి అరవై వేల ఆరు ఓట్లు, టీసీ వరుణ్ జనసేన పార్టీకి పదివేల తొమ్మిది వందల ఇరవై ఓట్లు, సి జి నాగరాజు కాంగ్రెస్ పార్టీకి పదహైదు వందల తొంభై తొమ్మిది ఓట్లు వచ్చినాయి. జంగటి అమర్నాథ్ బీజేపీకి పద్నాలుగు వందల ముప్పై ఆరు ఓట్లు మాత్రమే వచ్చినాయి బీజేపీకి. మరి లోకసభ చూస్తే తలారి రంగయ్య వైఎస్ఆర్సీపీ ఎనభై నాలుగు వేల నూట పదహైదు ఓట్లు వచ్చినాయి. జేసీ పవన్ కుమార్ రెడ్డికి అరవై ఆరు వేల ఐదు వందల అరవై ఒకటి వచ్చినాయి. డి జగదీష్ సిపిఐ నాలుగు వేల ఏడు వందల తొంభై ఎనిమిది, దేవినేని హంస బీజేపీ పంతొమ్మిది వందల నలభై ఐదు, రాజీవ్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ తరఫున పదహారు వందల అరవై మూడు ఓట్లు వచ్చినాయి ఇక్కడ పార్లమెంట్లో. తర్వాత నెక్స్ట్ గుంటకల్ అసెంబ్లీ చూస్తే why Venkatarama Reddy YSRCP లక్ష ఆరు వేల తొమ్మిది వందల ఇరవై రెండు, జితేంద్ర గౌడ్ టీడీపీకి యాభై ఎనిమిది వేల మూడు వందల తొంభై ఓట్లు, కొట్రిక మధుసూదన్ జనసేన పార్టీ పంతొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది, K Prabhakar in I N C Indian National Congress రెండు వేల తొంభై ఓట్లు. నోటాకు ఇక్కడ ఆసక్తికరంగా ఈ గుంటకల్లు నియోజకవర్గంలో పదహైదు వందల నలభై ఏడు ఓట్లు నోటాకు వచ్చినాయంటే నిజంగా ఇది కొంచెం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఈ నోటా ఇంకా ఏ ఏ నియోజకవర్గాల్లో వచ్చినాయో ఒకసారి చూద్దాం. ఇంకా పార్లమెంట్ వస్తే తలారి రంగయ్య వైఎస్ఆర్సీపీ లక్ష ఏడు వేల రెండు వందల అరవై ఐదు, జేసీ పవన్ రెడ్డి టీడీపీ డెబ్బై రెండు వేల మూడు వందల పన్నెండు, డి జగదీష్ సిపిఐ మూడు వేల ఆరు వందల అరవై తొమ్మిది, కె రాజీవ్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ రెండు వేల మూడు వందల పదహారు, హంసా దేవినేని బీజేపీ పద్దెనిమిది వందల పది ఓట్లు మాత్రమే వచ్చాయి. ఇక్కడ గుంటకల్ మెజార్టీ వచ్చేసి ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల యాభై మూడు పార్లమెంట్కి వచ్చినాయి, నలభై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై రెండు అసెంబ్లీ స్థానానికి మెజార్టీ వచ్చింది. నెక్స్ట్ కళ్యాణదుర్గం అసెంబ్లీ చూసుకుంటే ఎమ్మెల్యే అభ్యర్థి కేవి ఉషాశ్రీ చరణ్ వైఎస్ఆర్సీపీ ఎనభై ఎనిమిది వేల యాభై ఒక్క ఓట్లు, టీడీపీ తరపున నిలబడిన ఉమామహేశ్వర నాయుడుకు అరవై ఎనిమిది వేల నూట యాభై ఐదు, నీలకంఠాపురం రఘువీరారెడ్డి కాంగ్రెస్ తరపున ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై మూడు ఓట్లు వచ్చినాయి. రాహుల్ కరణం జనసేన పార్టీ పదహైదు వందల యాభై నాలుగు, నోటాకు పదహైదు వందల పదహైదు ఓట్లు కూడా వచ్చినాయి కళ్యాణదుర్గంలో. ఇంకా పార్లమెంటుకు చూస్తే తలారి రంగయ్య వైఎస్ఆర్సీపీ తరపున తొంభై ఒక్క వెయ్యి రెండు వందల పన్నెండు, జేసీ పవన్ రెడ్డి టీడీపీ డెబ్బై ఒక్క వెయ్యి ఏడు వందల నాలుగు, కె రాజీవ్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ రెండు ఇరవై వేల రెండు వందల డెబ్బై ఒకటి, జగదీష్ సిపిఐ రెండు వేల ఆరు వందల యాభై, హంస దేవినేనికి ఏడు వందల ముప్పై వచ్చినాయి. మొత్తం మెజారిటీ పంతొమ్మిది వేల ఐదు వందల ఎనిమిది పార్లమెంటు స్థానానికి.
అసెంబ్లీకి వచ్చేసి పంతొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై ఆరు. పెద్ద తేడా అయితే లేదు, జస్ట్ వందల్లో తేడా ఉంది ఇక్కడ పార్లమెంటుకి కానీ అసెంబ్లీకి కానీ. తర్వాత రాయదుర్గం అసెంబ్లీ చూసుకుంటే కాపు రామచంద్రారెడ్డి వైఎస్ఆర్సీపీ లక్షా తొమ్మిది వేల నలభై మూడు ఓట్లు, కాలువ శ్రీనివాసులు టీడీపీ తరఫున తొంభై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు ఓట్లు, నోటాకు మూడు వేల ఎనిమిది వందల ఎనభై మూడు ఓట్లు. ఇక్కడ ఆసక్తికరంగా ఏంటంటే రాయదుర్గంలో మంజునాథ్ గౌడ్ జనసేన పార్టీ కంటే కూడా నోటాకు ఎక్కువ వచ్చినాయి. అలాగే చిన్నప్పయ్య కాంగ్రెస్ పార్టీ కంటే కూడా నోటాకే ఎక్కువ ఓట్లు వచ్చినాయి అని కూడా ఇక్కడ ఆసక్తికరంగా ఇక్కడ చూస్తున్నాం మనం. అంటే జనసేన పార్టీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకంటే కూడా నోటాకే, అంటే ఎవరూ మాకు ఇష్టం లేదని చెప్పి మూడు వేల ఎనిమిది వందల ఎనభై మూడు ఓట్లు నోటాకు వేసినారు. అలాగే పార్లమెంట్కి చూస్తే తలారి రంగయ్య వైఎస్ఆర్సీపీ లక్ష ఎనిమిది వేల రెండు ఓట్లు, జేసీ పవన్ రెడ్డికి తొంభై రెండు వేల నూట యాభై మూడు, డి జగదీష్ సిపిఐ పదిహేడు వందల ఎనిమిది, రాజీవ్ రెడ్డికి పదిహేడు వందల ఎనిమిది, ఎస్విపి యాదవ్ ఇండిపెండెంట్ వెయ్యిన్ని తొంభై ఏడు ఓట్లు వచ్చినాయి. పదహారు వేల ఆరు వందల ఓట్లు మెజారిటీ రాయదుర్గంలో వైసీపీ పార్లమెంటుకు వస్తే, అదే ఎమ్మెల్యేకి వచ్చేసరికి పద్నాలుగు వేల నలభై తొమ్మిది మాత్రమే వచ్చినాయి, అంటే రెండు వేలు ఎక్కువ ఉన్నాయి. సింగనమల అసెంబ్లీ నియోజకవర్గంలో జొన్నలగడ్డ పద్మావతి వైఎస్ఆర్సీపీ లక్ష పద్దెనిమిది వేల నలభై నాలుగు ఓట్లు, బండారు శ్రావణిశ్రీ టీడీపీకి డెబ్బై ఒక్క వెయ్యి ఎనిమిది వందల రెండు ఓట్లు, నోటాకు రెండు వేల మూడు వందల నలభై ఓట్లు నోటాకు వచ్చినాయి. ఇక్కడ కూడా ఆసక్తికరంగా సాకే శైల్యనాథ్కు పదమూడు కేవలం పదమూడు వందల ఎనభై నాలుగు ఓట్లు వచ్చినాయంటే నోటాకే ఎక్కువ వచ్చినాయి. అట్లే మిద్దె రవీంద్రబాబు బీఎస్పీ పార్టీ పదమూడు వందల యాభై ఎనిమిది మాత్రమే వచ్చినాయి. అంటే నో ఇక్కడ కూడా సింగనమల నియోజకవర్గంలో కూడా నోటాకే ఎక్కువ వచ్చినాయి వీరిద్దరికంటే కూడా. అలాగే పార్లమెంటు చూస్తే తలారి రంగయ్య వైఎస్ఆర్సీపీ ఒక లక్ష పదహైదు వేల నాలుగు వందల పదహారు, జేసీ పవన్ రెడ్డి టీడీపీ డెబ్బై మూడు వేల ఏడు వందల ఎనభై నాలుగు, డి జగదీష్ సిపిఐ రెండు వేల నాలుగు వందల ముప్పై ఒకటి, కె రాజీవ్ రెడ్డి కాంగ్రెస్ పన్నెండు వందల అరవై, సోమనాథ్ దేశ్ముఖ్ ఇండిపెండెంట్ ఆరు వందల డెబ్బై ఏడు ఓట్లు వచ్చినాయి. ఇక్కడ పార్లమెంటు సింగనమల నియోజకవర్గంలో పార్లమెంటుకు అభ్యర్థికి నలభై ఒక్క వెయ్యి ఆరు వందల ముప్పై రెండు వచ్చినాయి, నలభై ఆరు వేల రెండు వందల నలభై రెండు. అంటే ఇక్కడ ఎంపీకి కొన్ని ఎక్కువ వచ్చినట్టున్నాయి, అంటే ఎమ్మెల్యే కంటే కూడా కొంతమంది ఎమ్మెల్యేతో పాటు ఎంపీకి కూడా ఎక్కువ వేసినట్టు ఉన్నారు. తర్వాత నెక్స్ట్ తాడిపత్రి అసెంబ్లీ నియోజకవర్గం కేతిరెడ్డి పెద్దారెడ్డి వైఎస్ఆర్సీపీ తొంభై రెండు వేల తొమ్మిది వందల పదకొండు, అస్మిత్ రెడ్డి జేసీ అస్మిత్ రెడ్డికి టీడీపీ ఎనభై ఐదు వేల నాలుగు వందలు, అట్లానే కదిరి శ్రీకాంత్ రెడ్డి జనసేన పార్టీ రెండు వేల ఆరు వందల నలభై రెండు ఓట్లు, నోటా రెండు వేల అరవై మూడు ఓట్లు, గుజ్జల నాగిరెడ్డి కాంగ్రెస్ పార్టీకి పద్దెనిమిది వందల ఎనభై ఒక్క ఓట్లు వచ్చినాయి. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఎనభై ఐదు ఒక రెండు ఎనభై ఏడు, ఎనిమిది, ఎనభై తొమ్మిది, తొంభై వేలు. అంటే దగ్గర దగ్గర ఈ అంద వీళ్ళందరూ కూడా లేకపోతే ఇద్దరికి కూడా ఇగ్గాము కంటే జస్ట్ వెయ్యి రెండు వేల ఓట్ల తేడాతో ఉన్న పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ మెజారిటీ మాత్రం ఏడు వేల ఐదు వందల పదకొండు ఓట్లు మెజారిటీ ఎమ్మెల్యే అభ్యర్థికి వచ్చాయి. అలాగే పార్లమెంట్ వైజ్గా చూస్తే తలారి రంగయ్య వైఎస్ఆర్సీపీకి తొంభై నాలుగు వేల అరవై ఆరు వచ్చినాయి. జేసీ పవన్ రెడ్డికి టీడీపీ తరఫున ఎనభై ఏడు వేల మూడు వందల డెబ్బై నాలుగు. అంటే తాడపత్రిలో కూడా మెజారిటీ రాని పరిస్థితి, ఎందుకంటే గాలి ఆ విధంగా వీచింది అప్పుడు ఉన్న పరిస్థితిలో. జగదీష్ సిపిఐకి పదిహేడు వందల నలభై ఓట్లు, రాజీవ్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి పదకొండు వందల తొంభై ఏడు, హంస దేవినేనికి ఏడు వందల తొంభై ఆరు ఓట్లు వచ్చినాయి. ఇక్కడ తాడపత్రిలో ఆరు వేల ఆరు వందల తొంభై రెండు మెజారిటీ వచ్చింది ఎవరికి, ఎంపీ అభ్యర్థికి. ఉరవకొండ అసెంబ్లీలో పయ్యావుల కేశవ్ టీడీపీ అభ్యర్థి గెలిచాడు ఇక్కడ తొంభై వేల రెండు వందల తొమ్మిది ఓట్లతో. అంటే మెజారిటీ కాదు అది, మొత్తం వచ్చిన ఓట్లు. Why Vishweshwar Reddy YSRCP ఎనభై ఎనిమిది వేల డెబ్బై ఏడు ఓట్లు వచ్చినాయి. పొడపాటి రామానాయుడు ఇండియన్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల మూడు వందల తొంభై నాలుగు, నోటాకు పదహైదు వందల పదిహేడు, సాకే రవికుమార్ జనసేన పార్టీ పదమూడు వందల ఇరవై మూడు. అంటే జనసేన కంటే కూడా నోటాకు ఎక్కువ వచ్చినాయి ఉరవకొండలో కూడా. ఇక్కడ కూడా పెద్ద తేడా అయితే లేదు, స్వల్ప తేడాతోనే రెండు కేవలం రెండు వేల నూట ముప్పై రెండు ఓట్ల తేడాతోనే పయ్యావుల కేశవ్ గెలిచినట్లుగా చూడొచ్చు మనం. అలాగే పార్లమెంట్కి వస్తే తలారి రంగయ్య వైఎస్ఆర్సీపీ తొంభై వేల ముప్పై ఐదు ఓట్లు, జేసీ పవన్ రెడ్డి టీడీపీకి ఎనభై ఆరు వేల ఏడు వందల తొమ్మిది ఓట్లు, రాజీవ్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ పదహైదు వందల డెబ్బై తొమ్మిది, జగదీష్ సిపిఐ పదమూడు వందల ఎనభై నాలుగు, హంస దేవినేని బీజేపీకి ఆరు వందల తొంభై మూడు మాత్రమే వచ్చాయి. ఇక్కడ మెజారిటీ కేవలం మూడు వేల మూడు వందల ఇరవై ఆరు. ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థికి చూస్తే రెండు వేల నూట ముప్పై రెండు వచ్చింది, ఎంపీకి వచ్చేసరికి మూడు వేల మూడు వందల ఇరవై ఆరు, అంటే కొంచెం స్వల్పంగా పెరిగిన పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. ఇది మొత్తం వైఎస్ఆర్సిపి అసెంబ్లీ మెజారిటీ వచ్చి లక్ష అరవై నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది వస్తే, లోకసభ మెజారిటీ వచ్చేసి తలారి రంగయ్య గారికి లక్ష నలభై ఒక్క వెయ్యి నాలుగు వందల ఇరవై ఎనిమిది ఓట్లు వచ్చినాయి. టోటల్ ఓట్స్ డిఫరెన్స్ ఇరవై మూడు వేల ఐదు వందల ఓట్లు. అంటే వైఎస్ఆర్సీపీకి వచ్చిన టోటల్ ఎమ్మెల్యేలకు వచ్చిన ఓట్లు తలారి రంగయ్యకు రావాలి. కానీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరఫున బరిలో ఉన్న జేసీ పవన్ కుమార్ రెడ్డికి ఇరవై మూడు వేల ఐదు వందల ఓట్లు ఎక్కువ వచ్చినాయి అని చెప్పవచ్చు. అంటే ఇది ఆయన సొంత క్యాడరు అని తెలుగుదేశం పార్టీ వారు అంటున్నారు. మరి ఆయన సొంత క్యాడర్ ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్లో పని చేస్తుందా? మరి ఆయన ఎన్నికల బరిలో ఉంటున్నారా, టీడీపీ బరిలో ఉంటున్నారా, లేకపోతే జనసేన పొత్తుల్లో భాగంగా ఉంటున్నారా, లేదు రెండు కాకోకుండా వైఎస్ఆర్సీపీ లాక్కొస్తుందా అనేది వేచి చూడాలి. ఒకవేళ వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున వస్తే గుంటకల్లులో బరిలో ఉండబోతున్నట్లు మనకున్న సమాచారం. ఇది JC Pavan Kumar Reddy vote bank అని తెలుగుదేశం పార్టీ వారు చెబుతున్న విషయాన్నే ప్రజలకు ఏపీ థర్టీ నైన్ టీవీ ద్వారా తెలియజేస్తున్నాం. అనంతపురం పార్లమెంటు వ్యాప్తంగా ఈరోజు చూసాం. సత్యసాయి జిల్లాలో అంటే హిందూపురం పార్లమెంటు వ్యాప్తంగా ఉన్న ఏ ఏ అభ్యర్థికి ఎన్ని ఓట్లు వచ్చినాయి, టీడీపీకి ఎన్ని, వైసీపీకి అనేది వచ్చే వీడియోలో చర్చించుకుందాం. నమస్తే, ఏపీ థర్టీ నైన్ టీవీ.